పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, చిరంజీవి గారి కుటుంబ సభ్యుని బూతులు తిట్టించి బోరుగడ్డగాడు అనిల్ గాడు వాళ్ళ కుటుంబాల వినలేని మాటలు కూడా అన్న అనిల్ని మా పార్టీకి సంబంధం లేదు అన్నారు కదా వాళ్ళు, అఫీషియల్గా అన్నారు. కానీ నిన్న జగన్ ప్రోగ్రాంలో ఎందుకు వచ్చి VIP treatment తీసుకుంటున్నారు చూడండి, చూడండి ఇక్కడ జూమ్ చేసి చూడండి, కెమెరా జూమ్ చేయండి కొంచెం అన్న, రౌండప్ చేసా చూడండి. బోరుగడ్డ అనిల్ మా పార్టీకి సంబంధం లేదు వాడు ఎదవా అని చెప్పి వాళ్ళే మాట్లాడినారు. అతను నిన్న జగన్తో పర్సనల్గా కలిశాడు, జగన్తో పాటే వచ్చాడు. అంటే బూతులు ఇంకా మీరు సమర్థిస్తున్నారా, ఇంకా బూతులు మాట్లాడమని రెచ్చగొడుతున్నారా? ఇదొకటి. ఇంకో తమాషా విషయం ఇప్పుడు చూసుకోవాలి ఫైనల్ పంచ్గా. నిజం చెప్పాలంటే ఇవాళ జగన్ క్రేజ్ గుంటూరులో మామూలుగా లేదని వైసీపీలు ట్వీట్ పెట్టారు వాళ్ళు. ఇది ఒకసారి చూడండి అన్న, ఇది ఒకసారి చూస్తారు ఈ వీడియో, ఈ ఫోటో. ఇది ఎవరు తెలుసా? సన్నీ లియాది. సన్నీ లియా ఒక ఫంక్షన్కి వచ్చినప్పుడు ఆమెను చుట్టుముట్టిన అభిమానులు ఇవి. దాన్ని జగన్ అనుకుంటున్నారు వాళ్ళు. ఏం చెప్పాలి ఇంక ఇట్లాంటిది ఉన్నా చూడండి, జూమ్ చేసి చూడండి అన్న, దానిపైన కామెంట్ చూడండి. మామూలు క్రేజ్ కాదంటే సన్నీ లియాది. ఇప్పుడు మేము సన్నీ లియా అనాలో జగన్ అనాలో అర్థం కాని పరిస్థితులు అయిపోయింది. చూడండి, పెట్టండి, నమ్మండి రా బాబు, జనాలు నమ్మేటట్టు పెట్టండి రా. పోస్టులు పెడితే ఇంత చిల్లర పోస్టులు పెడతారా? సన్నీ లియా కూడా తేడా తెలియదు మీకు. సన్నీ లియాని తీసుకొచ్చి ఆ పోస్ట్ పెట్టి ఇంకెలాగో మొన్న ఆయన వచ్చినాడు ఫుట్బాల్ ప్లేయర్, పేరు మర్చిపోయినా, ఆయన ఫోటో దొరకలేదు, దొరుకుంటే ఆయన కూడా పెట్టుంటారు. తెలంగాణలో కూడా జగనన్న క్రేజ్ ఇంత ఉందిరా బాబు అని. వామ్మో, వీళ్ళు మామూలుగా లేరు, వీళ్ళ పిచ్చి. ఇవన్నీ తెలుసుకోవాలి, జనం చూసుకోవాలి, తెలుసుకోవాలి. అంబటి రాంబాబు గారు తెలుసుకోవాలి. ఇప్పటికన్నా కులం పేరుతో మాట్లాడకండి. ఫైనలీ ఆ బోరుగడ్డ కానీ తీసుకొచ్చి నిన్న మళ్ళీ మీరు రెచ్చగొడుతున్నారు, పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, మాకు సంబంధం లేదని చెప్పేశారు. కానీ పక్కనే ఉన్నాడు బండబుద్ధులు చెప్తాడు, సమర్థిస్తారు. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకోవాలి. దయచేసి ఇంకన్నా కాపు కార్డు రాజకీయం కానీ ఆపకపోతే నిజంగానే కాపులతో ఒక ఉద్యమం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి ----0% కాపు ఓటుకు పడదు మళ్ళీ. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే లేదనుకోండి, అసలు రాదు ఇంకా. Thank you అన్న, ధన్యవాదాలు.
మొన్న జరిగినటువంటి దాడి మీద నేను అంబటి గారి కూతురు మౌనిక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. అమ్మా మౌనిక బంగారు తల్లి, ఎవరైనా సరే లేడీస్ మీద దాడి చేయమని చెప్పరు. ఆమె మాట్లాడుతూ ఒక మాట నింది ఏమనిందంటే, పవన్ కళ్యాణ్ గారు మీరు మహిళా పక్షపాతి కదా, మహిళల మీద ఇంత దాడి చేస్తా అంటే, అది కూడా కాపులు దాడి చేస్తా అంటే మిమ్మల్నే చూసి వాళ్ళు అడ్వాంటేజ్గా వచ్చి మా మీద దాడి చేస్తున్నారు, మీ ధైర్యం చూసుకొని వాళ్ళు వచ్చారు అని. కొంచెమన్నా మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలమ్మా. ఈ విషయం మీ నాన్నకు ముందే చెప్పినంటే చాలా బాగుండేది, అసలు పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు. నాన్న మనం ప్రజల్లో ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాము, మనం ఇలాంటి మాటలు మాట్లాడితే తిరిగి మళ్ళా మనకే వచ్చి తగులుతాయి, నోరు అదుపులో పెట్టుకో నానా అని ఒక్కసారి చెప్పినంటే ఈరోజు ఇంత ప్రాబ్లం ఉండేది కాదు Mounika. At the same time కాపులు వచ్చారు, కాపులు వచ్చారు అని అంటున్నావు. అక్కడ కాపులు కులాలను ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? ఇప్పుడు ఏదైనా దాడి జరిగింది, దాన్ని మొట్టమొదటిగా ఖండించిన వ్యక్తి డిప్యూటీ సీఎం వర్యులు. మొట్టమొదటిగా మాకు పార్టీ మీటింగ్ పెట్టి ఇలాంటి దాడులను నేను సహించను అని చెప్పారు. కానీ మీ నాన్నకు నువ్వు చెప్పుకోగలిగావా? నాన్న ఇలాంటి నోరు వేసుకొని పడద్దు అని ఏ రోజైనా చెప్పుకోగలిగావా? అదే పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు అంటున్నావు కదా, నువ్వు మహిళల్ని తిడుతున్నారు, మహిళలను మాట్లాడుతున్నారు, మహిళా పక్షపాతివే అని. నీకు కాపు కులం మీద అంత ప్రేమ ఉందమ్మా మీకు? నిజంగానే మీరు కాపు కులం పెట్టుకొచ్చారు కదా, మీరు ముగ్గురు కూతుర్లు, ఆయనకి ముగ్గురు కూతుర్లు ఏ కులాన్ని పెళ్లి చేసుకున్నారమ్మా మీరు? సరే, అది మన చేతిలో లేదనుకుందాం, ఏదో జరిగిపోయింది అనుకుందాం. కనీసం పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు కులం నుంచి వచ్చిన వ్యక్తి అయ్యిండి ఎంతోమంది నెగిటివ్లోంచి బయటకు వచ్చాడమ్మా ఆయన, పాజిటివ్లోంచి రాలేదు. మీ నాయనలా కాదమ్మా ఆయన, నెగిటివ్లోంచి ఈరోజు ఒక నాయకుడిగా ఎదిగాడంటే అది చాలా కష్టపడి వచ్చాడు, ఎంతోమంది రక్తంతో వచ్చారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పైకి. సో ఆ మాట ఆయన కూడా చెప్పారు. ఆయన్ని మీ వైసీపీలో ఉండే నాయకులు ఒక్కొక్కడు వచ్చి ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలని కానీ, ఆ తర్వాత ఇంట్లో ఆడవాళ్ళని ఎవరే రే నీ ఇంట్లో బెడ్రూమ్లోకి వస్తారా, నీ పిల్లల దగ్గరికి వస్తారా, అసలు నీకు వాళ్ళు పుట్టారా అని మాట్లాడుతుంటే ఎక్కడికి వెళ్ళావు తల్లి, నువ్వు కాపు బిడ్డవు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా, ఆ రోజు నువ్వు ఎందుకు రాలేదు, ఈరోజు నీకు కాపు కులం గుర్తొచ్చిందా? నీ నాయన ఒరే అని మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఎక్కడ పోయినావమ్మా, నానా ఇలా మాట్లాడకూడదు, మన కాపు కులస్తుడు కదా అనొచ్చు కదా నువ్వు, ఆ రోజు నీ కులం గుర్తు రాలేదా తల్లి? పవన్ కళ్యాణ్ భార్యల్ని అన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని అన్నప్పుడు ఆయన జీవితంలో లేని మహిళల్ని ఎందుకు అంటున్నారు, ఒక మహిళగా నేను ఖండిస్తున్నాను ఎందుకు బయటికి రాలేదు తల్లి నువ్వు? ఈరోజు నీ నాయనకు నీ ఇంటికి ఆ గొడవలు మళ్ళీ తిరిగి మన ఇంటికే చేరితే ఆ బాధ నీకు వచ్చిందమ్మా. అందరూ అంతే తల్లి. నీ నాయన నోరు అదుపులో పెట్టుకుంటే ఈరోజు ఈ దుస్థితి కలిగేది కాదు. మళ్ళా నువ్వు మొన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ నేను డిమాండ్ చేశాను పవన్ కళ్యాణ్ గారిని, నువ్వు ఎవ్వరూ డిమాండ్ చేయాల్సిన అవసరం లేదమ్మా, ఆయనకి అన్నీ తెలుసు. ఆయన మిమ్మల్ని మీరు కాపు కులమని కాదు, ఒక మహిళగా మిమ్మల్ని ఎప్పుడు గౌరవిస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. మీ నాయనకు చెప్పుకోండి అమ్మా ఫస్ట్, మీ నాన్న నోరు అదుపులో పెట్టుకో, బయటకు వస్తాడు 14 రోజుల తర్వాత, ఇంకన్నా నోరు అదుపులో పెట్టుకోమను. లకారాలు మీ నాయన మాట్లాడాడు కదా మాటలు, అవన్నీ మళ్ళీ సిగ్గు లేకుండా అవన్నీ సమర్థిస్తా మీరు మాట్లాడడం నిజంగా చాలా సిగ్గుచేటు. మీ నాన్న మాట్లాడిన మాటలకి వాళ్ళు గొడవ పడ్డానికి వచ్చిన దానికి చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం? నా నోరు అదుపులో ఉంటే నన్ను ఎవ్వరు ఏమనరు, నా నోరు నోటికి వచ్చినట్టు మాట్లాడితేనే 10 మంది వచ్చి నన్ను తిడతారు. కాబట్టి నెక్స్ట్ ఇంకొకసారి కూడా మా రోజాకు కూడా చెప్తున్నా, ఇదే సంఘటన రోజా కూడా జరగచ్చు. రోజా నువ్వు ఇంకన్నా జాగ్రత్తగా పోతే ఇదే రిపీట్ అవుతుంది నీ విషయంలో కూడా గ్యారంటీగా.
నోరు అదుపులో పెట్టుకోవాలని ముందు నుంచి. ఏ నాకు మరి వీళ్ళ కూతురు వచ్చి మాట్లాడుతుంది కదండి, ఇదే ప్రెస్ క్లబ్లో వచ్చి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడినందుకు నన్ను ఇక్కడి నుంచి ఈడ్చుకెళ్లారు. ఆ రోజు నువ్వు కాపబిడ్డ నేను గుర్తురాలేదమ్మా నీకు మోనికా? వచ్చి నా గురించి మాట్లాడచ్చు కదా తల్లి. అరే ఏం చేసిందని ప్రెస్ మీట్ పెడితే 307 పెట్టారా, తప్పు కదా ఒక ఆడపిల్లని అని ఆ రోజు గుర్తు రాలేదమ్మా నీకు న్యూస్లు? ఇలాంటివి చాలా చేశారమ్మా, అవన్నీ చూసి మాట్లాడండి. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.